చెప్పాలి. ఏంటా కీలకమైన అంశాలు అంటే, ఈ దుర్మార్గపు సంపాదన కోసం వీళ్ళు ఆరు నిబంధనలు మార్చేశారు. ఎప్పుడు? రెండు వేల ఇరవైలో, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, సుబ్బారెడ్డి గారు చైర్మన్ అయిన తర్వాత రెండు వేల ఇరవైలో జరిగిన పాలక మండలి టీటీడీ బోర్డు సమావేశంలో నెయ్యి సేకరణకు టెండర్లు ఉంటాయి. ఆ టెండర్లకు కొన్ని నిబంధనలు ఉంటాయి. మీరు చాలా చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్స్ ఇవి. ఈ నిబంధనలకు సంబంధించి ఆరు నిబంధనలు మార్చేశారు. వాటిల్లో పద్దెనిమిదవ నిబంధన, ఆ నిబంధనల నంబర్ సీరియల్ నంబర్ ప్రకారం తీసుకుంటే పద్దెనిమిదవ నిబంధన ఏంటయ్యా అంటే, టీటీడీకి నెయ్యి సరఫరా చేయాలంటే మూడు సంవత్సరాలుగా డైరీ నిర్వహిస్తూ ఉండాలి. ఇది బేసిక్ కండిషన్. దీన్ని ఒక సంవత్సరాన్ని తగ్గించేశారు. దీన్ని ఒక సంవత్సరం తగ్గించేసరికి అప్పుడే ఒక ఏడాది అయిన డైరీ వాడు కూడా సప్లై చేసేవచ్చు. ఇక ఇది ఒక నిబంధన. దీనివల్ల ఏం జరిగింది, వైష్ణవి అనే ఒక డైరీని ఈ బోలేబాబా అనేవాడు నార్త్ ఇండియాకు సంబంధించిన వాడు కొని, ఆ వైష్ణవి దగ్గర కొన్న వైష్ణవిలో వీడు బోలేబాబే వాళ్ళు డైరెక్టర్లుగా వెళ్ళిపోయి అక్కడి నుంచి నెయ్యి సరఫరా చేశారు. దానికోసం నిబంధన మార్చుకున్నారు. మూడు సంవత్సరాల నుంచి సంవత్సరాన్ని తగ్గించుకున్నారు. ఇక పంతొమ్మిదవ నిబంధన, నాలుగు లక్షల లీటర్లు రోజుకు ఆవు పాలను రైతుల నుంచే సేకరించాలి. ఆ డైరీ, ఏ డైరీ అయినా ఎవరైతే నెయ్యి సరఫరా చేయాలనుకుంటున్నారో టెండర్ నిబంధన ప్రకారం రోజుకి నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలను రైతుల నుంచి మాత్రమే స్వీకరించాలి అనే నిబంధన ఉంది. ఈ సేకరించిన సేకరించే ఆధారాలను సంబంధిత సంస్థకు చూపించాలి, అధీకృత సంస్థకు ఎఫ్ఎస్ఎస్ఐకి చూపించ చూపించాలి. ఇలా ఒక సంవత్సరం పాటు చేసి ఉండాలి. రోజుకు నాలుగు లక్షల లీటర్ల చొప్పున సేకరించే కార్యక్రమాన్ని మినిమం వన్ ఇయర్ అన్నా చేసి ఉండాలి. అట్లా అయితేనే ఆ కంటిన్యూటీలో వీళ్ళకి ఇది వస్తుంది. అప్పుడు మాత్రమే ఆ పాల నుంచి నెయ్యి తీయగలరు. అలా అయితేనే టీటీడీకి ఆవు నెయ్యి సరఫరా చేయగలరనే ఉద్దేశంతో ఈ నిబంధన అప్పట్లో పెట్టారు. ఎప్పటి నుంచో ఉన్న నిబంధన ఇది. దీన్ని వీళ్ళు తీసేశారు, పూర్తిగా తీసేశారు. తీసేయడంతో ఏమైంది, రోజుకు నాలుగు లక్షల లీటర్ల ఆవు పాలు రైతుల నుంచి సేకరించాలి అనే నిబంధన తీసేయడంతో రైతుల నుంచి ఒక్క లీటర్ పాలు కూడా సేకరించాల్సిన పని లేకుండానే ఒక డైరీ అని ఒక చిన్న బోర్డు, వెంకటకృష్ణ డైరీ అని బోర్డు పెట్టుకుంటే అయిపోయింది. నేను పాలు సేకరించవసరంలా, నీ దగ్గర నీ దగ్గర నీ దగ్గర కొనేసి వాటిని ఆ నెయ్యి తీసేసి అమ్మేయచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి ఇచ్చేయచ్చు.
ఇలా చేసి ఈ నిబంధన తీసేశారు. ఇక కండిషన్ నంబర్ ట్వంటీ అంటే ఆ నిబంధనల్లో ఇరవయో క్రమ సంఖ్య కలిగిన నిబంధన, ఏడాదిలో డైరీ కెపాసిటీ రోజుకు ఎనిమిది టన్నుల ఆవు వెన్న తీయాలి. ఆవు పాల నుంచి రోజుకి ఎనిమిది టన్నుల వెన్న తీయాలి. నాలుగు లక్షల లీటర్ల పాల నుంచి వివిధ రకాల పాల ఉత్పత్తులను తయారు చేస్తూ మార్కెట్ కూడా చేస్తున్నట్టు రికార్డులు ఉండాలి. దాంతోపాటు అదనంగా ఎనిమిది టన్నుల వెన్న కూడా తీయాలి. ఈ అన్ని ఈ అర్హతలన్నీ ఆ నిబంధనల్లో ఉండేవి అప్పటి వరకు ఉన్న నిబంధనల్లో. ఆ నిబంధన కూడా తీసేశారు. దీనివల్ల వెన్నని కెమికల్స్తో, నెయ్యిని కెమికల్స్తో తయారు చేయడం సాధ్యమైంది. ఈ నకిలీ మనం అంటే నాకు ఇది చదువుతుంటే అర్థమవుతుంది, ఈ నిబంధనలన్నీ స్టడీ చేస్తే నాకు ఇవాళ అర్థమైంది ఏంటంటే, ఇప్పటి వరకు కల్తీ నెయ్యి మాత్రమే సరఫరా చేశారని మనం అనుకున్నాం. అంటే నెయ్యిని కల్తీ చేసి అందులో పంది పంది కొవ్వు, ఆ కొవ్వు, ఈ కొవ్వు కవి కలిపి సరఫరా చేశారు అనుకున్నాం. కాదు, కల్తీ నెయ్యి కాదు, నెయ్యిని తయారు చేశారు వీళ్ళు. ఎలా అంటే నెయ్యి నూక నూకగా యాడొస్తుంది కదా, అమ్మమ్మనే అమ్మమ్మ ఇంట్లో నెయ్యి లాంటిదే సంథింగ్. ఆ నూక నూకగా పూస పూసగా ఉండడం కోసం ఒక రకమైన రసాయన పదార్థం, రంగు కోసం ఒక రకమైన కెమికల్, ఆ నెయ్యి వాసన రావడం కోసం ఇంకొక కెమికల్, జిగట జిగటగా ఉండడం కోసం ఇంకొక కెమికల్. బా ఏం మనుషులు నాయన, మీరు మనుషులు కాదు అసలు, భక్తుల సంగతి పక్కన పెడితే మనుషులే కాదు. ఇన్ని రకాల కెమికల్స్తో ఒక నెయ్యి అనే నెయ్యి లాంటి ఒక పదార్థాన్ని తయారు చేసి, ఇక అందులో ఆ జంతువుల కొవ్వులు అవి పామాయిలు ఇంకేవో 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 తీసుకొచ్చి ఇవన్నీ కలిపి నెయ్యి అని ఒక భ్రమ సృష్టించి ఆ భ్రమతో చేసిన లడ్డూని పంచారు. ఎవరికి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి. ఆయన ఆయనకి భ్రమ కల్పిస్తున్నాం, రాతి విగ్రహమే కదా, ఏది పెడితే ఏముందిలే అనుకున్నారు. ఇప్పుడు పశ్చాత్తాపం బయటకు వస్తుంది. సో అదొక నిబంధన. ఇక ఇంకో కండిషన్ ట్వంటీ వన్, ఇరవై ఒకటి నిబంధన, సేకరణ వెన్న రోజుకు పన్నెండు టన్నులు ఉండాలి. అంటే వీళ్ళు తయారు చేసే దాంతోపాటు బయట డైరీ నుంచి కూడా వెన్న కొంటూ ఉండాలి. అలా మూడు సంవత్సరాలుగా కొంటూ ఉన్న రికార్డు కూడా ఉండాలి. ఆ కొనేది కూడా ప్రముఖమైన డైరీ నుంచి మాత్రమే సేకరించే ఇది అయి ఉండాలి, ఎవరైతే వీళ్ళకి సప్లై చేయడానికి టెండర్ వేస్తున్నారో వాళ్ళు. ఇట్లా మూడు సంవత్సరాలుగా కొంటూ ఉండి ఉండాలి వాళ్ళ దగ్గర.
ఈ నంబర్ ఈ నిబంధన కూడా తీసేశారు. తీసేసి పన్నెండు టన్నులు అనే నిబంధనని కాస్త ఎనిమిది టన్నులకు తగ్గించారు. మూడు సంవత్సరాలు అనే నిబంధన కాస్త ఒక సంవత్సరానికి తగ్గించారు. రాష్ట్ర స్థాయిలో అయితే ఆరు టన్నులు ఉన్నదాన్ని మూడు టన్నులకు తగ్గించారు. లోకల్ డైరీలో ఈ మార్పుల వల్ల ఈ వైష్ణవి డైరీ అనే దానికి ఒక అవకాశం దొరికింది. దొరకడం వల్ల బోలే బాబా అనేవాడు ఈ డైరీలో డైరెక్టర్లుగా చేరి దాన్ని టీటీడీకి నెయ్యి సరఫరా చేసే ఇది తెచ్చుకున్నారు. ఇక ఇంకొక నిబంధన నంబర్ ట్వంటీ టూ, గతంలో జాతీయ స్థాయిలో డైరీ టర్నోవర్ను రెండు వందల యాభై కోట్లు ఉండాలని ఒక నిబంధన ఉండేది. జాతీయ స్థాయిలో ఎవరన్నా దీనికి సప్లై చేయాల్సిన ఒక డైరీ ఉందంటే దానికి ఏటా టర్నోవరు రెండు వందల యాభై కోట్ల రూపాయల టర్నోవర్ ఉండాలి. దాన్ని నూట యాభై కోట్లకు మార్చారు. పాపాల చిట్టా ఇవన్నీ. ఇక ఇంకొక కండిషన్ సెవెంటీ టూ, రాష్ట్ర స్థాయిలో ఉన్న డైరీల టర్నోవర్ గతంలో వంద కోట్లుగా ఉండేది, దాన్ని యాభై కోట్లకు తగ్గించారు. కేవలం వైష్ణవి డైరీ కోసమే, కేవలం వైష్ణవి అనే డైరీ కోసమే వాడి డైరీ టర్నోవర్ ఎంతో చూసుకుని అంతకు తగ్గించారు యాభై కోట్లకి. ఇవేమో నిబంధనలు ఇవి. ఇక మనకు ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం కానీ, సిట్ చేస్తున్న విచారణ, సిబిఐ చేస్తున్న విచారణ ద్వారా మనకు అందుతున్న కొన్ని లీడ్స్ ద్వారా కానీ ఇప్పుడు నేను చెబుతున్న సమాచారం ఏంటి అంటే, మనకు తెలుస్తున్న సమాచారం ఇప్పుడు చెప్పబోతున్నవి, నిబంధనలకు మార్ మార్చడానికి ముందే బెదిరింపుల పర్వం కూడా మొదలైంది. ఎవరైతే ప్రముఖ సంస్థలు, ప్రముఖ డైరీలు వీళ్ళకి నెయ్యి సరఫరా చేస్తున్నారో వాళ్ళకి బెదిరింపులు వెళ్ళినాయి కమిషన్ల కోసం, మామూళ్ళ కోసం. మార్చడానికి ముందే అప్పటికే ఉన్న డైరీలను మార్పుల కోసం వైవి సుబ్బారెడ్డి గారి పిఏ గారు బెదిరింపడం మొదలెట్టాడు అనేది ఇప్పుడు ఆల్రెడీ ఆరోపణలు వస్తున్నాయి కదా, అది ఇక్కడ అది కూడా ఉంది. మార్కెటింగ్ అధికారులను ఉపయోగించుకుని ఇబ్బందులకు గురి చేశాడు. ఆయన మన సన్నాయి నొక్కుతున్న చిన్నప్పన్న, ఆయన పేరు ఏదో ఉంది, చిన్నప్ప, చిన్నప్పన్న, నాకేం తెలియదు రాముడో దేవుడు అని మొత్తుకుంటున్నాడు. ఇక ఈ బెదిరింపుల పర్వం అంతా చూసి ఈ ఈ తలనొప్పి ఎందుకు, దేవుడికి సప్లై చేసే దాంట్లో ఈ పాపం మనకెందుకు, వీళ్ళతో ఈ బాధలు ఎవడబడతాడని అప్పటి వరకు సప్లై చేసిన కీలకమైన కంపెనీలన్నీ సైడ్ అయిపోయాయి మాకెందుకని. బాధాకరమైన విషయం ఏంటంటే ఏ ఒక్క కంపెనీ అయినా ఇలా మార్చేశారని ఆ రోజు కొంచెం బయట పెట్టి ఉంటే ఈ దుర్మార్గుల ఆటలకు ఆ రోజే కట్టు కట్ చేసి ఉండేవాళ్ళేమో, బయట పొక్కి ఉండేదేమో. వాళ్ళు మనకెందుకులే సైడ్ అయిపోయారు కానీ బయట పెట్టలా. ఇక ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను. ఐదేళ్ళు ఆ నిరాఘాటంగా సాగిపోయింది. ఏంటది? ఈ నెయ్యి నెయ్యి తయారు చేయడం. కల్తీ నెయ్యి కాదండి, పూర్తిగా కృత్రిమ నెయ్యి. నేను చెప్తున్న కృత్రిమ నెయ్యి తయారు చేసి దేవుడి కళ్ళకు గంతలు కట్టాలనుకున్నారు, ప్రసాదాన్ని పెట్టాలనుకున్నారు, భక్తులకు పంచారు. ఇది అయిపోయింది. సరే, ప్రభుత్వం మారింది.
ప్రభుత్వం మారింది, టీటీడీ బోర్డు ఏర్పాటు చేయలే. ఒక ఆరు నెలలు గ్యాప్ వచ్చింది కదా, ఆరు నెలలు సంవత్సరం దాకా ఏడెనిమిది నెలలు వేయలే కొత్త బోర్డుని. అప్పుడు ఒక కొత్త ఈవోని వేశారు, ఈవోని మార్చారు. ఆ ఈవో వెళ్ళిన తర్వాత అక్కడ భక్తులు చెప్పిన దాని ప్రకారం కానీ వాళ్ళు ఆయనకి ఏదో ఉప్పు అందింది, శ్యామలరావు గారు ఈవో. డౌట్ వచ్చి ఏంటి మీ లడ్డూ ప్రసాదాల మీద క్వాలిటీ లేదని, సువాసన లేదని, అంతకుముందు తిన్న లడ్డూకి వీటికి అసలు నక్కకు నాగులోకి అనుకున్న తేడా ఉందని ఆయనకి ఏదో డౌట్ వచ్చింది. సహజంగా కొత్త ఈవో ఏం చేస్తాడు, డిపార్ట్మెంట్ల వారీగా రోజు మీటింగ్లు పెట్టుకుంటాడు కదా. అలా ఒకరోజు పోటు కార్మికులతో మీటింగ్ పెట్టాడు. ఆ ఫోటోలు ఉంటాయి, వేయండి మీటింగ్ ఫోటోలు. పోటు కార్మికులతో మీటింగ్ పెట్టుకున్నాడు ఆయన. పోటు పోటు అంటే ప్రసాదాల తయారు, లడ్డూ తయారీ కేంద్రాన్ని అక్కడ పోటు అంటారు కొండ మీద. ఆ పోటు కార్మికులతో మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన అడిగాడు వాళ్ళని, ఏంటయ్యా ఇది లడ్డూ ఏంటి ఇలా ఉంటుంది, సువాసన ఉండడం లేదు, క్వాలిటీ ఉండడం లేదు, నిల్వ ఉండడం లేదు, తిన్నవాళ్ళు ప్రసాదం తిన్న ఫీల్ అవ్వడం లేదు, అంత ముందున్న దానికి దీనికి సంబంధం లేదు, ఏంటి అని అడిగాడు ఆయన. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మాకు కొంచెం నెయ్యి ఇప్పించండి, బ్రహ్మాండంగా తయారు చేస్తామని చెప్పారంట. అదేంటది నెయ్యి ఇప్పించడం ఏంటి, ఇప్పుడు దాకా మీరు చేసేది నెయ్యితో కాదా అని అంటే, మీకెందుకు మీరు ఒరిజినల్ మా నెయ్యి తెప్పించండి ఎక్కడి నుంచైనా, రెండు కిలోలు మూడు కిలోలు, దాంతో మేము చేసి చూపిస్తాము, మీరు అప్పుడు మీకు తెలుస్తానంటే ఆయన అప్పటికప్పుడు తిరుపతి లోకల్లో నెయ్యి తెప్పించి, ఏది లోకల్గా దొరికి ఆవు నెయ్యి తెప్పించి వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు ఒక రోజులోనే ఆ నెయ్యితో ప్రసాదం లడ్డూలు తయారు చేసి, ఆల్రెడీ చేసిన లడ్డూలు ఈ లడ్డు తీసుకెళ్ళి చూపిస్తే క్లియర్ అయిపోయింది, విషయం తెలిసిపోయింది. అట్లా పొక్కింది బయటికి. మరి పోటు కార్మికులు ఎందుకు ఇక్కడ మోసం జరుగుతోంది, నెయ్యి వీళ్ళు తయారు చేసిన నెయ్యి తెస్తున్నారు, ఒరిజినల్ నెయ్యి ఇవ్వట్లేదు అని ఎందుకు వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు అంటే భయపడ్డారా? దేవుడి దగ్గర సంవత్సరాల తరబడి పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళు భయపడడం ఏంటి తెలియదు. ఇంకా ఇంకా నేను దాని గురించి అంతకంటే ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే భయపడ్డారా, ఏం జరిగింది ఏంటో చెప్పలేం. కానీ కొత్త ఈవో వెళ్ళిన తర్వాత మాత్రం వాళ్ళే బయట పెట్టారు, ఇవో ఇది అసలు విషయమని. అక్కడ ఉప్పు అందింది, ఉప్పు కాదు దాన్ని నెయ్యి అందింది అనాలేమో, అక్కడ నెయ్యి అందింది, మంట రాజుకుంది, విషయం గడ్డ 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 బయటకు వస్తుంది. ఇప్పుడు నంబర్ వన్ ద్రోహి అక్కడ ఒక రకంగా లొంగిపోయినట్టు అప్రూవర్గా.